ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఒకప్పుడు 60 ఏళ్లు పైపడ్డ వారికే గుండెపోటు కంటాం. కానీ ఇప్పుడు గుండెపోటుకు వయసుతో తేడా లేవంటోంది. చిన్న పెద్ద తారతమ్యం చూపించడం లేదు. అప్పటిదాకా ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా కనిపించిన వాళ్ళు సడన్ గా కుప్పకూలిపోతారు. ఇక సెలవంటూ వెళ్లిపోతున్నారు. ఇలాంటి విషాద ఘటన జగిత్యాల జిల్లాలో కూడా చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం మోత్కురావుపేట కమ్మరిపేట గ్రామానికి చెందిన సంజీవ్ తన మేనమామ కుమారుడు పెళ్లికొచ్చాడు. వరుసకు బావమర్దులు కావడంతో చిన్నప్పటి నుంచి ఇద్దరు మంచి స్నేహితుల్లా ఉండేవారు. వారి మధ్య మంచి అనుబంధం ఉంది. ఈ క్రమంలోనే పెళ్లికి వారం ముందు మామయ్య ఇంటికొచ్చి పెళ్లి పనులు చూసుకుంటున్నాడు సంజీవ్. ఈ క్రమంలోనే పెళ్లి భారత్ వేడుకల్లో బంధువులు ఫ్రెండ్స్ తో కలిసి ఫుల్ జోష్లో డాన్స్ చేశాడు. ఉన్నట్టుండి రోడ్డుపై సంజీవ్ కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత ఉలుకు పలుకు లేకపోవడంతో వెంటనే బంధువులు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. సంజీవ్ని పరీక్షించిన డాక్టర్లు అతను అప్పటికే చనిపోయినట్లు నిర్ధారించారు. దీంతో ఎంతో సంతోషంగా ఉన్న పెళ్లి వేడుకల్లో తీవ్ర విషాదం నిండుకుంది. మంచి చదువు, ఎలాంటి దురలవాట్లు లేవు. చిలాకీగా ఆరోగ్యంగా ఉండే సంజీవ్ నిర్జీవంగా విగత జీవిగా మారడం చూసి తల్లిదండ్రులు, బంధువులు జీర్ణించుకోలేకపోతున్నారు. సంజీవ్ మృతితో కమ్మరిపేట గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. ఒకప్పుడు మ్యూజిక్, మేళతాళాలు, నృత్యాలతో కోలాహలంతో బారాత్ చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. పెళ్లి బారాత్ అంటే చెవులు చిల్లులు పడేలా డీజేలు పూనకం వచ్చినట్లు ఊగిపోయే స్టెప్పులు కనిపిస్తున్నాయి. ఎక్కువగా డాన్స్ చేయటం వల్ల కార్డియాక్ అరెస్ట్ అయ్యి అక్కడికక్కడే కుప్పకూలిపోతున్నారు. పెళ్లి బారాత్లో పాల్గొనే ముందు సింపుల్ గా కనిపించిన కాస్త మందు చుక్క పడగానే పూనకాలు వచ్చిన వారిలా రెచ్చిపోతూ ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా అలసిపోయే వరకు డాన్స్ చేస్తూనే ఉంటారు. అయితే గుండెపోటు ఉన్నవారు, నరాల బలహీనత, ఆస్తమా లాంటి వాటితో బాధపడేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, రిస్క్ చేస్తే ప్రాణాలకు ప్రమాదం కలగొచ్చని డాక్టర్లు చెప్తున్నారు. కానీ వైద్యుల హెచ్చరికలు పాటించకుండా పెళ్లి భారత్లో మితిమీరి డాన్స్ చేయటం, ప్రాణాల మీదకు తెచ్చుకోవటం ఈ మధ్య సర్వసాధారణమవుతుందని వైద్యులు అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా గుండెపోటు మరణాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఒకప్పుడు పెద్ద వయసు వాళ్లకే హార్ట్అటాక్ వస్తుందని అనేవారు. కానీ ఈ మధ్య చిన్నపిల్లలు, యుక్త వయసు వారికి హార్ట్అటాక్ రావడంతో ఉన్న చోటే కుప్పకూలిపోతున్నారు. అప్పటి వరకు మనతో ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళు హఠాత్తుగా కంటికి కనిపించని లోకాలకు వెళ్తున్నారు. చాలా వరకు అధిక వ్యాయామం, పని ఒత్తిడి, ఎక్కువగా డాన్స్ చేయటం, అనారోగ్య కారణాల వల్ల గుండెపోటు వస్తుందని వైద్యులు సూచిస్తున్నారు.